దాదాపు ఇరవై మంది టూరిస్టులు కాశ్మీర్ పర్యటనకు పోతే వారిని పాకిస్తాన్ ప్రోత్సాహంతో ఉగ్రవాదులు కాల్చి చంపడం జరిగింది. మరి ఈరోజు ఆ కారణం చేత ఒక యుద్ధమే రాబోతా ఉంది. మరి ఈ చర్యను నిరసిస్తూ వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈ ఉగ్రవాద చర్యను భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి.
ఉగ్రవాదం, ఉగ్రవాదం.
అందరికీ తెలుసు, మొన్నటి కాశ్మీర్లో మన జన సైనికుడు కూడా ఆ ఉగ్రదాడిలో చనిపోవడం జరిగింది. మధుసూదన్ మధుసూదన్ గారిని అనవసరంగా రాక్షసంగా పొట్టలు పెట్టుకునే పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ యొక్క దుశ్చర్య నిరసనగా ముందు ముందు రోజుల్లో మీరందరూ కూడా సంఘటితంగా పోరాడాలని, అట్లాగే హిందూ ముస్లిం ఐక్యతకు దెబ్బ రాకుండా ఈ యొక్క ఉగ్రమూట ఉగ్రముఖాన్ని తుదముట్టించాలని మనందరం కూడా కంకణం కట్టుకోవాలని, అట్లాగే ప్రభుత్వానికి, భారతదేశ ప్రభుత్వానికి మనందరం కూడా జాతి మత విశేషం లేకుండా పూర్తిస్థాయి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ యొక్క ఈ యొక్క ర్యాలీకి చేసిన మీ అందరికీ కూడా మహిళలకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం. అట్లాగే మా మా.